Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు 1990వ సంవత్సరం మే నెల చందమామ సంచికలోని కళ వ్యాపారం అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఏమి కోరి అర్ధరాత్రి వేళ భయంకరమైన ఈ శ్మశానంలో ఇక్కట్ల పాలవుతున్నావో నాకు తెలియదు. కానీ కోరినది ప్రాప్తించే వేళ చేజేతులా దాన్ని వదులుకునేవారు కొందరుంటారు. నువ్వు ఆ కోవకు చెందిన వ్యక్తివేవో అన్న అనుమానం నాకు కలుగుతున్నది. ఏది ఏమైనా నీకు శ్రమ తెలియకుండా ఉండేందుకు పద్మనాభుడు అనే అతడి కథ చెబుతాను, విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు ఒక చిన్న గ్రామంలో పద్మనాభుడు అనే గొప్ప శిల్పి ఉండేవాడు. ఎవరో చెప్పిన సలహా విని అతడు రాజును దర్శించేందుకు రాజధానికి వెళ్ళాడు. అయితే ఎన్ని ప్రయత్నాలు చేసినా రాజదర్శనం లభించకపోయేసరికి విసిగిపోయి తిరిగి తన స్వగ్రామానికి చేరాడు. పద్మనాభుడు తయారు చేసే అందమైన శిల్పాలను ప్రశంసించగల సౌందర్య పిపాసి కానీ, వాటిని కొనగల ఆర్థిక స్తోమత ఉన్న వ్యక్తి కానీ ఆ గ్రామంలో లేడు. అందువల్ల పద్మనాభుడు దారిద్ర్య బాధతో కుంగిపోతూ ఇంతకన్నా మరణం మేలు అనుకుంటూ ఉండేవాడు. ఇలాంటి స్థితిలో చాలా దూరంలో ఉన్న ఒక గ్రామాధికారి నుంచి అతడికి పిలుపు వచ్చింది. ఆయన పద్మనాభుడితో, నువ్వు శిల్పాలు చెక్కే వృత్తిలో ఉన్నావని ఈ మధ్యనే తెలియవచ్చింది. నీకు నెలకు 50 వరహాల జీతం ఇస్తాను. నీకు చేతనైన శిల్పాలు చెక్కి నాకు ఇస్తూ ఉండు అన్నాడు. ఇందుకు పద్మనాభుడు పెద్దగా నవ్వి సరేనన్నాడు. అప్పటి నుంచి అతడు పగలనక రాత్రనక ఏదో ఆలోచిస్తూ ఏవేవో శిల్పాలు చెక్కసాగాడు. గ్రామాధికారి వాటిని చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ధనికులకు అమ్మి మంచి లాభాలు గడించేవాడు. ఇలా కొంతకాలం జరిగాక పద్మనాభుడు చెక్కిన శిల్పాలలో కొన్నిటిని ఒక జమీందారు చూడడం జరిగింది. ఆయన అతన్ని గురించి విచారించి కబురు పంపి పిలిపించి, పద్మనాభ, నీకు ఒక గ్రామాధికారి నెలకు 50 వరహాల జీతం ఇస్తూ నువ్వు చెక్కిన శిల్పాలన్నీ సొంతం చేసుకుని నిన్ను నిలువు దోపిడీ చేస్తున్నాడని విన్నాను. ఇది సహించరాని దురన్యాయం. నేను నీకు 100 వరహాలు ఇస్తాను నెలకు. నువ్వు తయారు చేసే శిల్పాలన్నీ నాకు పంపుతూ ఉండు అన్నాడు.
ఇందుకు పద్మనాభుడు చిన్నగా నవ్వి సరేనన్నాడు. అతడు ఏనాడూ సరిగా తిండి తినేవాడు కాదు. ఒక్కొక్కసారి నిద్రపోతూ హఠాత్తుగా మేల్కొని ఏవేవో ఆలోచిస్తూ శిల్పాలు చెక్కుతూ ఉండేవాడు. వాటిని జమీందారు దూరంగా ఉన్న పట్టణంలో అమ్మించి విపరీతంగా ధనం కూడపెట్టసాగాడు. ఒకనాడు ఆ ప్రాంతాలకు పరిపాలకుడైన సామంతరాజు పట్టణంలో పద్మనాభుడి శిల్పాలు చూడడం జరిగింది. ఆయన సంగతి సందర్భాలు తెలుసుకుని పద్మనాభుడికి కబురు పంపాడు. పద్మనాభుడితో, సామంతరాజు, నువ్వు చెక్కిన శిల్పాలు చూశాను. ఇక నుంచి నా కొలువులో ఉండు, నీకు నెలకు 1000 వరహాలు ఇస్తాను అన్నాడు. పద్మనాభుడు మౌనంగా నవ్వి సరేనన్నాడు. అతడి ఉలి స్పర్శ సోకితే చాలు ఎలాంటి కఠిన పాషాణమైనా సజీవమూర్తిగా మారిపోయేది. సామంతరాజు వాటిని తన తోటి సామంతరాజులకు కానుకలుగా పంపి వాళ్లతో స్నేహాలు ఒప్పందాలు చేసుకోసాగాడు. ఒకసారి సామంతరాజు కప్పంతో పాటు చక్రవర్తికి పద్మనాభుడి శిల్పాలు కొన్ని బహుకరించాడు. ఆ శిల్పకళా నైపుణ్యానికి అచ్చెరువు చెంది చక్రవర్తి పద్మనాభుడిని తీసుకురావలసిందిగా బోయిలతో బంగారు పల్లకీని పంపాడు. సరిగ్గా అదే సమయంలో బలభద్రుడనే పేద యువకుడొకడు పద్మనాభుణ్ణి చూడవచ్చి అతడి పాదాలు తాకి, మహాత్మా, నాకు శిల్పకళలో కొద్దిపాటి పరిచయం ఉన్నది. మీకు ఎంతో కాలంగా ఏకలవ్య శిష్యత్వం చేస్తున్నాను. గురువులేని విద్య గుడ్డి విద్య అంటారు పెద్దలు. మీకు శిష్యుడిగా ఉండి శిల్పకళలో అమోఘమైన ప్రావీణ్యాన్ని సంపాదించాలని నా ఆశ. నన్ను మీ శిష్యులుగా అనుగ్రహించండి అని ప్రాధేయపడ్డాడు. పద్మనాభుడు అప్పటికి బలభద్రుడితో ఏమీ అనకుండా రాజధానికి వెళ్ళాడు. చక్రవర్తి అతణ్ణి నిండు కొలువులో, నీ అంత మహాశిల్పిని ఇంతవరకు నేను చూడలేదు, నిన్ను నా ఆస్థాన శిల్పిగా నియమిస్తున్నాను అన్నాడు. అందుకు పద్మనాభుడు, క్షమించండి ప్రభు, నేను మా గ్రామానికి తిరిగి వెళ్ళి శేష జీవితాన్ని ప్రశాంతంగా గడపాలనుకుంటున్నాను అన్నాడు. అతడి జవాబుకు సభలో ఉన్నవారు అనుకున్నట్లు చక్రవర్తి కోపగించుకోక, అలాగే చేయి, కానీ నిన్ను ఇంత దూరం రప్పించి ఉత్త చేతులతో పంపడం నాకు ఇష్టం లేదు అంటూ అతడికి పెద్ద మొత్తంలో ధనం ఇచ్చి సగౌరవంగా సాగనంపాడు. పద్మనాభుడు ఆ ధనంతో తన గ్రామంలో శిల్పకళా శిక్షణాలయాన్ని ప్రారంభించి బలభద్రుణ్ణి తొలి శిష్యుడిగా చేర్చుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఏరు దాటాక తెప్ప తగలబెట్టినట్లు పద్మనాభుడు గ్రామాధికారి నుంచి సామంతురాజు వరకు తన యజమానులను మార్చడం ఆశబోతుతనం కాదా? మొదట రాజధానికి వెళ్ళి ఎంత ప్రయత్నించినా చక్రవర్తి దర్శనం లభించక వెనుదిరిగిన పద్మనాభుడు ఆ తరువాత అదృష్టవశాత్తు లభించిన ఆస్థాన శిల్పాచార్యుని పదవిని ఎందుకు తిరస్కరించాడు? పూర్వం జరిగిన అవమానాన్ని మరచిపోలేని అహంకారమా? లేక ఆస్థాన శిల్పి పదవి విలువ తెలియని మూర్ఖత్వమా?
ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పద్మనాభుడు ఆశబోతూ కాదు, అహంకారి కాదు, అవివేకి మూర్ఖుడు అసలే కాదు. కీర్తికాంక్ష, ధనదాహం అతడిలో ఏ కోసానా లేవు. గ్రామాధికారి నుంచి చక్రవర్తి దాకా అతడు వెళ్ళింది తన కళను ఎవరైనా కళాత్మక దృష్టితో గౌరవిస్తారేమో అన్న ఆశతో. కానీ ప్రతి ఒక్కరూ తమ స్థాయికి తగినట్లు అతడి కళతో వ్యాపారం చేసిన వాళ్లే. చక్రవర్తిది మామూలు వ్యాపార ధోరణి కాకపోవచ్చు. అయినా ఆయన కూడా పద్మనాభుడు ఆర్థికంగా స్థిరపడిన తర్వాతే సాంఘికంగా పరపతి సంపాదించుకున్నాకే గుర్తించాడు. కళాకారుడికి నిజమైన సన్మానం తోటి కళాకారుడు తనను అనుకరించాలని ప్రయత్నించడమే. ఈ విషయం బలభద్రుడి మాటల్లో బహిర్గతమైంది. అలాంటి వారిని సమర్థులైన కళాకారులుగా తయారు చేయాలనే ఉద్దేశంతోనే అతడు ఆ తర్వాత శిల్పకళా విద్యాలయాన్ని స్థాపించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలి అనుకుంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.